Hi friends.
Hi అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ పాపకైతే అక్కలింటికి దిగబెడుతున్నానండి. అంటే మా దగ్గర నుంచి ఆ ఊరు చాలా దూరం చింతపల్లి. అందుకని చెప్పేసి అక్కలింటికాడ నుంచి అప్ అండ్ డౌన్ చేపిద్దామని చెప్పేసి అక్కడే ఉంచుతున్నాను. పోయిన సంవత్సరం కూడా అక్కడే ఉంది కదా! ఇంకొక నెల రోజుల్లోనే సెలవులు ఇచ్చేస్తారనగా నా దగ్గర తీసుకొచ్చేసాను.
వీడియో చేస్తాను డైలీ నీకు.
ఇంకా డైలీ అప్పుడు ఒకసారి తీసుకెళ్ళేవారు అనమాట.
వీడియోలు ఎందుకు చేస్తాను? హాయ్ చెప్పండి.
వాళ్ళు కూడా అక్కడే వాళ్ళ పాపను కూడా తీసుకెళ్ళేవారు డైలీ మా ఊరు నుంచి. మా ఊరు నుంచి అయితే చాలా దూరము. అందుకని చెప్పేసి అక్కల ఇంటికాడ నుంచి అయితే బస్ పాస్ కూడా చేయించుకోవచ్చు. అక్కడ నుంచి అప్ అండ్ డౌన్ చేసుకోవడానికి చాలామంది పిల్లలు కూడా వెళ్తున్నారు అని చెప్పేసి అక్కడ జాయిన్ చేశాను. దాంతో నాకు చిన్న పాపతోటి క్యారేజ్ వండుకోవడానికి ఇబ్బంది అవుద్ది కదా అని చెప్పేసి మా అక్క అన్నది. కొంచెం లేట్గా జాయిన్ చేస్తున్నాము. ఎందుకు లేట్గా జాయిన్ చేస్తున్నాం అంటే కొంచెం అమౌంట్ ప్రాబ్లం అనమాట. ఇంకా మా అక్క తీసుకెళ్ళడానికి అని చెప్పేసి మా అక్క కూడా వచ్చింది బుక్స్ గట్రా తీసుకోవడానికి అని చెప్పేసి.
అక్కడ తీసుకో మనీ అయ్యి.
ఇప్పుడైతే పాపకు బుక్స్ తీసుకున్నాం. ఇప్పుడు మూడో క్లాస్ అండి. పాప అయితే పెద్ద పాప. డబ్బులు లేనప్పుడు ఎందుకు పాప గవర్నమెంట్ స్కూల్లో చదువుకోవచ్చు కదా అని అడిగితే ఏమో మా పాప ఇన్ని రోజులు నేను ఇంగ్లీష్లో చదివి ఇప్పుడు నేను గవర్నమెంట్ స్కూల్లో చదివితే నేను తెలుగు చదవలేను కదమ్మా అని చెప్పేసి నేను చదువుకోను మానేస్తాను అని చెప్పేసి ఏడ్చింది చాలా రోజులు పాపం.
ఏది ఏది మీ క్లాస్ ఎక్కడ?
కానీ అమౌంట్ సెట్ అయిన వరకు కొంచెం ఇంటికాడే ఉందనమాట. స్కూల్ అయితే చూడండి చాలా పెద్దది. సెంటెన్స్ అనమాట ఈ స్కూలు. ఆల్రెడీ ఆర్వీ నగర్ అని అంటే మా ఊరి దగ్గరలో ఉన్న స్కూల్ కూడా ఇలా దీనికి సంబంధించింది. అది క్రిస్టియన్ స్కూల్ అనమాట.
మీరు అంచేపు వెళ్తే పాప మా జై కూడా ఏడుస్తాడా మీరు ఎందుకు ఏడిపించేస్తున్నారు అడిగి.
కానీ అక్కడ ఎందుకు ఉంచలేదంటే నేను ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు పాప క్యారేజ్ ఇబ్బంది అవుద్దని అక్కడ ఉంచలేదు. దాంతో మా అక్క దగ్గర ఉంటే మా అక్క అని చెప్పి తీసుకొస్తుందని. ఇక్కడ ఎవరు చూపిస్తున్నానంటే మా మేనల్లుడు అండి. ఫస్ట్ టైం స్కూల్కి వచ్చాడండి. ఫస్ట్ అంటే ఎల్కేజీ అనమాట. ఎల్కేజీ జాయిన్ చేశారు. ఆడు చూడడానికని వెళ్తేమో చూడనివ్వలేదు. కానీ చిన్న క్లిప్ తీసాను వీడియో అనమాట. వర్షం అయితే నాన్ స్టాప్గా పడుతూనే ఉందండి. మేము వెళ్ళాము కానీ మా పాప ఏమో ఎత్తుకొని నల్లైపోతుంది దాన్ని. నేను ఎత్తుకుంటాను ఇవ్వంటే ఇవ్వట్లేదు. ఇంకా మా బావాళ్ళు కూడా వచ్చారండి. ఆటో వేసుకొని వచ్చింది మా అక్క. మా బావాళ్ళ సొంత ఆటో అనమాట. ఇక్కడ చింతపల్లిలోని మెకానిక్ మా బావ. అక్కడ నుంచి అలా వచ్చింది. మా అక్క అయితే బస్సు ఎక్కేసి వచ్చింది. మా బావ అయితే షాప్ దగ్గర నుంచి వచ్చారనమాట. అలాగా పాపకి బుక్స్ గట్రా తీసుకుంటున్నామని చెప్పేసి. ఇంకా వర్షంతో మేమైతే కూర్చున్నాం. కానీ మా మేనల్లుడికి మధ్యాహ్నం వరకే స్కూల్ అంట. అందుకంటే ఆడికి తీసుకొచ్చేద్దామని మా అక్క అయితే వెళ్ళింది. వెళ్ళి తీసుకొచ్చిన తర్వాత మా బావాళ్ళ షాప్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇక్కడే మా పక్కన మా అన్నయ్య వాళ్ళ ఇల్లు అనమాట. మా అన్నయ్య ఇంటికి వెళ్తారు కదా అని చెప్పేసి షాప్ దగ్గరికి వచ్చేసాం.
శివా శివా హాయ్ చెప్పు.
ఇక్కడ చూస్తున్నారు కదా మా అక్కల అబ్బాయి అనమాట. అంటే తోటికోడళ్ళ అబ్బాయి, మా అక్కల ఇంటికాడే ఉంటాడనమాట.
మా కళ్ళు అక్కడ అక్కడ వైట్ డ్రెస్ అక్క.
ఇక్కడ నుంచి అయితే మేము మా అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం. అంటే వేరే ఊరు నుంచి వచ్చి ఇక్కడ హోటల్ పెట్టుకున్నారండి. అక్కడ నక్కబిల్లు అనమాట వాళ్ళది. మా పిన్నాల కొడుకు.
మా కళ్ళు వైట్ డ్రెస్ అక్క.
ఎందుకు అంత వివరంగా చెప్తున్నామంటే మేము ఆల్రెడీ తెలుసు, మేము నలుగురు అక్క చెల్లెము ఒక తమ్ముడని. అందుకని చెప్పేసి అన్నయ్య అంటే మీకు డౌట్ వస్తుంది కదా, అందుకని చెప్పేసి మా పిన్నాల కొడుకు అండి.
వాటర్ పిల్లలు వైట్ డ్రెస్.
అక్కడ నుంచి వచ్చి ఇక్కడ షాప్ పెట్టుకున్నారు, టిఫిన్ షాపు. నేను ఎందుకు అంత స్లోగా మాట్లాడుతున్నానంటే కొంచెం స్లో మాట్లాడుతున్నాను, ఎందుకంటే నా పాప పక్కన పడుకుంది. నేను కొంచెం సౌండ్ చేసినా వెంటనే లేచేస్తుంది. నాకు ఫోన్ పట్టుకునివ్వదు, అంటే గోల గోల చేస్తూ ఉంటుంది. ఇక్కడ గుడి చూస్తున్నారా, ఇక్కడ జాతర అయితే చాలా బాగా జరుగుతుంది. ప్రతి సంవత్సరం కంపల్సరీగా జాతర జరుగుతుంది. తీర్థం అయితే జాయింట్ వీలు హంస అన్నీ వస్తాయన్నమాట.
బాబు ఇంత పెద్ద మెట్ల.
అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో వీడియో చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఏమనిపించిందో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. వీడియో అయితే పూర్తిగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారు. లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి.
ఇంకేం చెప్పలే.
చెప్పాను కదండి మా మేనల్లుడు జాయిన్ చేశారు అని చెప్పేసి, వాళ్ళ అమ్మ కూడా మధ్యాహ్నం వరకు ఉండాలి కదా అని వచ్చి ఉంది, తీసుకెళ్ళిపోదాం కదా అని తీసుకొచ్చేసామన్నమాట. అప్పటి నుంచి చూస్తున్నారు కదా, తీసుకొచ్చిన తర్వాత మొబైల్ పట్టుకొని ఉన్నాడు. వాడికి సెల్ ఇస్తే చాలు ఎవరి మాట లెక్క చేయడు.
తూగియా బసిరికి వచ్చి స్కూల్ జాయిన్ ఎక్కడాడు ఇప్పుడు? స్కూల్ ఆడు, స్కూల్ ఎక్కడాడు?
ఏమన్నా
ఓకే, సెల్ ఉంటే చాలు ఇడికి.
నువ్వు సెంటేజ్లో మామూలు ఇచ్చేస్తా సీట్ నీకు. దాచేయడం నాకు కుర్రోడికి వచ్చి ఇప్పుడు ఎగ్జామ్ పెట్టాడు కుర్రోడికి. ఎగ్జామ్లో పాస్ అవుతాను ఇస్తారు మామూలుగా ఇచ్చారు అక్కడ.
ఫోన్లో జాయిన్ చేయొచ్చు కదా, ఏదో అడిగి. జైగా ఎక్కడున్నా ఫోనే నీకు మాత్రం నుంచొని కూడా ఫోన్ చేసేస్తున్నాడు వీడు.
వేరే స్కూల్ నుంచి ఇక్కడ జాయిన్ చేయడానికి అయితే ఫస్ట్ ఎగ్జామ్ పెడుతున్నారండి. పాస్ అయితేనే సీట్ ఇస్తున్నారనమాట. అందుకని చెప్పేసి అక్కడ ఒక అమ్మాయికి అయితే సీట్ ఇవ్వలేదు. అక్కడ బ్లాక్ గౌన్ వేసుకొని కూర్చుంది కదా మా పాప పక్కన, ఆ పాపకి అయితే స్కూల్ సీట్ ఇవ్వలేదు. మళ్ళీ తీసుకురమ్మన్నారు. తీసుకెళ్తే అప్పుడు చెప్తారనమాట ఏదో ఒకటి. మా పాప నేనైతే అంటే ఏ వీడియోలో కూడా నేను కనిపించలేదు. ఒకసారి తీరా అని చెప్పేసి తీసాను. తర్వాత మా వదిన ఇంటికాడైతే మేము అన్నం తినేసాం. కానీ మా పెద్ద పాప అయితే తినలేదు, ఉదయం నుంచి టిఫిన్ కూడా తినలేదు. అందుకని చెప్పి దానికోసం ఫ్రైడ్ రైస్ అయితే చేయించాను అనమాట. కానీ 100 రూపాయలకి అందులో సగం కూడా ఇవ్వలేదండి, చాలా తక్కువ ఇచ్చారు. మామూలు బయట వేరే షాపులో కొంటే బాగానే ఇస్తారు, కానీ ఇక్కడ బాగా తక్కువ అనిపించింది నాకైతే. టేస్ట్ అయితే పర్లేదు, కొంచెం యావరేజ్. ఆ చికెన్ పీసులు అయితే మరీ దారుణం, అక్కడక్కడ ఒక 5-6 తగిలే అంతే 100 రూపాయలకి అంత దారుణంగా ఇచ్చారు. కానీ ఫస్ట్ ఒకసారి తిన్నప్పుడైతే బాగానే ఇచ్చారు. అందుకని చెప్పేసి మళ్ళీ ఇక్కడికి వచ్చాను నేను. ఇంకా ఆకలి తప్పదు, ఏదో ఒకటి తినాలి. అందుకని చెప్పేసి ఫ్రైడ్ రైస్ కొంచెం అన్నం లాగా ఉంటుంది కదా, అన్నం కదా, అందుకని చెప్పేసి ఫ్రైడ్ రైస్ తీసుకున్నాను. లేకపోతే నూడిల్స్ తీసుకోమంది మా పాప అయితే నాకు. ఇంకా మిగతా వాళ్ళందరూ అన్నీ కొనుక్కున్న తర్వాత ఇక్కడ నుంచి అయితే అక్కల ఇంటికి అయితే వెళ్ళామండి. ఆల్రెడీ బ్యాగులు బట్టలు అన్నీ తెచ్చేసాను కదా. కానీ మా పాపను వదలడం అయితే నాకు అస్సలు ఇష్టం లేదండి. ఎందుకంటే బాత్రూంలో నీళ్ళు కూడా నేనే పెడతానండి. ఎందుకంటే అంటే చిన్నపిల్ల కదా అని చెప్పేసి నేను ఏ పని చెప్పను సాధారణంగా. కానీ అదే వచ్చి నాకు సాయం చేస్తానంటది. అక్కల ఇంటికి వచ్చిన తర్వాత అక్కలైతే ఇల్లు కట్టుకుంటున్నారండి. అందుకని చెప్పి ఇక్కడ మామూలుగా వంటకని చెప్పేసి చిన్న గదిలో కట్టారు. అసలైన రూమ్ అయితే అటువైపు ఉందన్నమాట. టీవీ మంచం అన్నీ అటువైపు ఉంటాయి. ఇక్కడ ఓన్లీ అప్పుడప్పుడు ఎవరైనా వచ్చినప్పుడు పడుకోవడానికి ఇబ్బంది ఉంటుంది కదా అని చెప్పేసి అవతల గదిలో అయితే మేము పడుకున్నాము. అవతల గదిలో అయితే అక్కలు పడుకున్నారు. ఇక్కడైతే వంటగదిలో పెట్టారనమాట. అటువైపు గది అయితే అటువైపు ఉంది. అదైతే సిమెంట్తో కట్టిన గదండి. అటువైపు బాగానే ఉంటది. ఇటువైపు అయితే కవర్లతో కట్టారు. వంటకి ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పేసి. ఈ రోడ్లు వచ్చేయడం వల్ల అన్ని తీసేసారనమాట. అందుకు ఇలా ఇబ్బంది ఇబ్బందిగా ఉంది.